Hello friends, Brahmamudi serial August twenty second ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ అమెరికా వెళ్ళే ప్లాన్ చేస్తున్నాడు కదా, నిజమే అనుకుని కుటుంబ సభ్యులందరూ కంగారు పడతాడు. రుద్రాణి ఏమో ఎలాగైనా రాజ్ కావ్యను విడగొట్టే ప్లాన్లో ఉండి అసలు నిజం బయట పెట్టేస్తుంది. రాజేమో ఆ కళావతిని అడుగుతాడు. ఈరోజు ఎపిసోడ్లో జరిగేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. రాజ్ అమెరికా వెళ్తున్న నిజం తెలిసి కళావతి రాలేదు కాబట్టి తెలిసి రుద్రాణి వస్తుంది. ఇదేంటి మీరు వచ్చారు కళావతి రాలేదంటే, కళావతి రాలేదు కాబట్టి నేను వచ్చాను రామ్, తన నోటితో తన నిజం చెప్పలేదు కాబట్టి నేను వచ్చాను రామ్ అంటుంది. ఏ నిజం ఏంటి అదంటే నా నోటితో నేను చెప్పలేను అంటుంది. మరి ఏంటి అంటే నేను మీ ఇద్దరు మంచి కోరుకునేదాన్ని, అందుకే నేను ఆపడానికి వచ్చాను రామని కొత్త నాటకం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మరి అయితే రాజు నిజమేంటో చెప్పండి అంటాడు. ఆ నిజం ఏంటో నేను చెప్పలేనని చెప్పి రుద్రాణి నాన్స్తూ ఉండేసరికి తను రాజు కారు డోర్ సరే మీరు చెప్పరు కానీ నేను వెళ్తానని కారు డోర్ తీస్తాడు. అప్పుడే రుద్రాణి కళావతి కడుపుతో ఉంది రాజు అని గట్టిగా అరుస్తుంది. వెంటనే రాజ్ షాక్తో కార్ డోర్ వేసేసి రుద్రాణి వైపు అయోమయంగా చూస్తూ ఉంటాడు. ఏంటండి మీరు అనేది అంటాడు. అవును రామ్, నేను చెప్పేది నిజమే, కళావతి కడుపుతో ఉంది. ఈ నిజాన్ని నీతో చెప్పలేక, నీతో పెళ్లి ఒప్పుకోలేక పాపం తనలో తాను ఎంత బాధపడుతుందో తెలుసా, నేను దూరం పెట్టడానికి కారణం ఇదే, తన తల్లి కాబోతుంది అంటుంది రుద్రాణి. అప్పుడే రాజ్ కారు వెనక మరి ఇంకో కారు వచ్చి ఆగుతుంది. అందులోంచి కావ్య దిగుతుంది. రాజ్ తిరిగి చూస్తాడు. ఏమండి మీతో ఒక విషయం చెప్పాలి అంటుంది దగ్గరికి వచ్చి. నువ్వు ప్రెగ్నెంటా అని అడుగుతాడు రాజు. అప్పుడే కావ్య రుద్రాణి వైపు చూస్తుంది, చెప్పేసిందా అన్నట్లుగా. నాకు క్షమించి కళావతి, రామ్ని ఆపడానికి నిజం చెప్పక తప్పలేదు అంటుంది రుద్రాణి. దాంతో రాజు పెద్దగా నవ్వడం స్టార్ట్ చేస్తాడు. నవ్వి చప్పట్లు కొట్టి ప్లాన్ అదిరిపోయిందండి, దీని మొత్తానికి సూత్రధారు ఎవరు, మీరైనా కళావతి గారు? అయినా కడుపుతో ఉన్నారని చెప్తే నేనెలా నమ్ముతాను అనుకుంటున్నారు కళావతి గారు అంటూ ఉంటాడు రాజు. దాంతో రుద్రాణి ఊరు తింగరోడా, నేను చెప్పినంత అబద్ధం అనుకుంటున్నావా ఏంటి అని మనసులో అనుకుంటుంది. అయ్యో రామ్ గారు, నేను నిజంగానే ప్రెగ్నెంట్, నమ్మడం నమ్మకపోవడం మీ చేతుల్లో ఉందనేసి కావ్య చెప్పి వెళ్ళిపోతుంది. రాజు మాత్రం షాక్లో ఉండిపోతాడు. కావ్య ఎక్క ఇంకా కావ్య కారు వేసుకుని వెళ్ళిపోతుంది. వెంటనే రుద్రాణి, కళావతి నువ్వు బాగా అర్థం చేసుకున్నావు కదరా, అలాంటి మంచి కన్నీళ్ళతో నిజం చెప్తున్నా నీకు నమ్మబుద్ధి కావడం లేదా, తను నిజంగానే కడుపుతోందనేసి చెప్పి రుద్రాణి కూడా వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత రాజు వాళ్ళ అమ్మని నానమ్మని బయటికి పిలిచి మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా ఇంటి ముందుకు రప్పించి ఏంటి బయటికి రమ్మన్నావు ఏంటి అని నిలదీస్తారు, అడుగుతాడు. వాడు రాజు కూడా వాళ్ళని నిలదీస్తాడు. ఏంటి నానమ్మ రుద్రాణి గారు ఏంటి కళావతి గారు ప్రెగ్నెంట్ అంటున్నారు, కళావతి గారు కూడా అదే నిజం అంటున్నారు, కళావతి గారికి పెళ్లి కాలేదు కదా, తన కడుపుకి రా తన కడుపు రావడం ఏంటి చెప్పు నానమ్మ అని సూటిగా నిలదీస్తాడు. ఇంకా రుద్రాణి చెప్పింది తె అని తెలిసి షాక్ అవ్వడంతో పాటు రాజుకు నిజం తెలియడంతో ఇంకా వాళ్ళు ఏం చేయలేక అపర్ణాదేవి ఇంద్రాదేవి ఇద్దరు నిజమే నాన్న మాకు కూడా తెలుసు అని ఒప్పుకుంటారు. దాంతో రాజు ఊరుకోడు అనమాట. ఎంత నమ్మారు మిమ్మల్ని, ఇంత మోసం చేస్తారా, మీకు నిజం తెలిసి నాకు చెప్పాలనిపించలేదా అంటూ వాళ్ళిద్దరిని తిడతాడు. అది కాదు రామ్ అంటూ సత్య చెప్పే ప్రయత్నం చేసినా మీకు నన్ను అలా పిలిచే అర్హత లేదు, చివరిగా ఒకే ఒక ప్రశ్న వేస్తాను, దానికి సమాధానం చెప్పండి అంటాడు రాజు.
కళావతి గారు ప్రెగ్నెంట్ కావడానికి కారణం ఎవరు? తన ప్రెగ్నె తనకి ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది? కనీసం ఈ ప్రశ్నకైనా సమాధానం మీ దగ్గర ఉందా అని రాజు అడుగుతాడు. నువ్వు వీళ్ళు మనసులో మాట్లాడుకుంటారు అన్నమాట. నువ్వేనే ఎలా చెప్పాలి రాజు అని కంగారు పడుతూ ఉంటారు ఇద్దరు అత్తాకోడళ్ళు. మౌనంగా ఉంటారు ఏంటి, నా ప్రశ్నకు సమాధానం చెప్పండి అంటే తనకి ఎవరి వల్ల ప్రెగ్నెన్సీ వచ్చిందో కూడా మీకు తెలీదా, కనీసం కళావతి గారికైనా తెలుసా అంటాడు రాజు. ఇంకిద్దరు సైలెంట్గా ఉంటారు. చెప్పరు, మీరు నాకు ఏ నిజం చెప్పరు, కానీ కళావతి గారికి నా మాటకు ఒక విషయం చెప్పండి అంటాడు రాజు. ఆయన ఏం చెప్తాడని వీళ్ళిద్దరు కంగారు పడుతూ ఉంటారు అత్త కోడళ్ళు. మొదలు పెడతాడు. తను నన్ను మోసం చేసిందో లేక తను మోసపోయిందో తెలియదు, కానీ తన ప్రెగ్నెన్సీ కారణం ఎవరో తెలిసే వరకు తనని మాత్రం అస్సలు క్షమించని చెప్పండి, తన మొహం చూడాలంటే నాకు అసహ్యంగా ఉందని చెప్పి రాజు అనేసి రోజు రాజు కోపంగా వెళ్ళిపోతాడు. రా వీళ్ళిద్దరూ రామ్ రామ్ అని ఎంత పిలిచినా ఆగడు. ఇంకా తర్వాత రుద్రాణి మతిలో ఇంట్లో మతిలో ఉంచి బోన్లో నిలబెట్టినట్టు మతిలో ఉంచి ఇందిరాదేవి గారు జడ్జిలాగా నిలదీస్తూ ఉంటుంది. చుట్టూ ఇంట్లో వాళ్ళందరూ ఉంటారు. ఎవరే నీకు రాజుకి నిజం చెప్పమని చెప్పింది, కళావతి కడుపుతోందని మీరు చెప్పలేక ఆగామా అంటూ క్లాస్ పీకుతూ ఉంటారు. రుద్రాణి మాత్రం సైలెంట్గా నిలబడి ఉంటుంది. వాళ్ళ అమ్మ ఇందిరాదేవి గారు తిడుతూనే ఉంటారు. నిజం చెప్తే కళావతి కడుపు కారణం ఎవరు అని అడుగుతాడనే కదా ఇంతకాలం ఆగాం, చివరికి అదే ప్రశ్న వచ్చింది వాడి నోట్లోంచి తగదనమ్మా అని వెళ్ళి నిజం ఎవరు చెప్పమన్నారంటూ తిడుతూ ఉంటారు. ఇక అంతా చాలా మాట అనేసరికి రుద్రాణి మా అత్తకి ఇలాంటివి చేయడం బాగా అలవాటు కదా అమ్మమ్మ అని కా స్వప్న కూడా సందు దొరికిందని సెటైర్ వేస్తారు. రుద్రాణి తెలుగు అయ్యో ఎందుకు తిడుతున్నారు, రాజు ఆపాలని రాజును ఆపాలని కావ్య రాజు కలవాలని అలా చేశాను, మంచి చేస్తే ఇన్ని జీవాట్లా అంటూ ఎప్పట్లాగే డ్రామా స్టార్ట్ చేస్తుంది. ఇంకా చేసింది ఒక మంచి చేసినా మీరు ఇలాంటివి చేస్తారని చెప్పి వాళ్ళని తిట్టి వెళ్ళిపోతుంది. ఇంకా రాహుల్ కూడా వాళ్ళ అమ్మాయి వెనకాలే వెళ్ళిపోతాడు. ఇంకా రుద్రాణి పైకి వెళ్ళిపోయాక ఇప్పుడు ఏం చేయాలి, కావ్యను కూడా అపార్థం చేసుకుంటున్నాడు అని తల పట్టుకుంటారు ఇంద్రాదేవి గారు అపర్ణాదేవులు. దాంతో కావ్య ఆవేదనగా వదిలేయండి అమ్మమ్మ వదిలేయండి, నేను జీవితాంతం ఆయన ముందు తప్పు చేసిన దానిలాగే ఉండిపోతాను అంటుంది. ఇంక ఇలా ఎన్ని రోజులు కావ్య అంటుంది అమ్మమ్మ గారు బాధగా. ఆ దేవుడికి నా మీద జాలి కలిగే వరకు అనేసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా రాజేమో ఇటుపక్క వాళ్ళ ఇంటికి వచ్చి అంటే అతను ఉండే ఇంటికి యామిని వాళ్ళ ఇంటికి వచ్చి మెట్ల మీద నిలబడి బాధపడుతూ ఉంటాడు. కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కాస్త దూరం నుంచి యామిని వాళ్ళ పేరెంట్స్ గమనిస్తూ ఉంటారు. ఇంకా యామిని వైదేహి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ని ఇప్పుడు వెళ్ళి మీరే రామ్ను ఓదార్చండి డాడ్. వాళ్ళ పేరెంట్స్ అడుగుతారు, అదేంటి బేబీ నువ్వు రామ్ను ఓదార్చకుండా ఇక్కడ ఎలా ఉన్నావు ఏంటంటే, నేను కాదు మమ్మీ ఓదార్చాల్సింది మీరు అని చెప్పి వాళ్ళకు ఒక ప్లాన్ చెప్తుంది. ఇదే మనకు మంచి అవకాశం, నా పెళ్లి గురించి కూడా చెప్పండి అని చెప్పక చెప్పి వాళ్ళని పంపిస్తుంది. అల్లుడు గారు మోసం చేసిన వాళ్ళ కోసం బాధపడాల్సిన అవసరం ఏంటి అంటే, ఇప్పుడు అవి చెప్పాలా బేబీ అంటే, లేదు మమ్మీ ఇప్పుడే చిన్నగా ఎక్కించాలన్నట్టుగా వాళ్ళు పంపిస్తుంది. వాళ్ళు వచ్చి అల్లుడు గారు మోసం చేసిన వాళ్ళ కోసం బాధపడాల్సిన అవసరం ఏంటి, మీకు మేము ఉన్నాము, నిన్ను ప్రాణంగా చూస్తున్నా, నీకోసమే బతుకుతున్నా, మా కూతురు ఉంది, జరిగిందంతా పీడకల అనుకొని మర్చిపోండి, నా కూతుర్ని పెళ్లి చేసుకోరామంటే సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు. లేదు నేను యామిని పెళ్లి చేసుకోలేను అంటాడు రాజు. అలా అనేసరికి వాళ్ళ ముగ్గురు షాక్ అవుతారు. నేను కళావతి గారినే ప్రేమించాను, తననే ఆరాధించాను, తన కోసమే బతికాను. ఒక మనిషిని మంచిగా ఉన్నప్పుడు ప్రేమించి విడిపోయినప్పుడు ద్వేషించేది ఎప్పటికీ నిజమైన ప్రేమ కదా అంకుల్. తనని ఎప్పుడు ఎలా ప్రేమి అప్పుడు ఎలా ప్రేమించాను ఇప్పుడు అలానే ప్రేమిస్తాను. కళావతి గారి క్యారెక్టర్ నాకు తెలుసు, తను నన్ను మోసం చేసి ఉండొచ్చేమో కానీ తప్పు మాత్రం ఎప్పటికీ చేయదు అంకుల్, ఎప్పటికీ చేయదు అనేసి రాజు లోపలికి వెళ్ళిపోతాడు. సీరియల్ అయిపోతుంది సీరియల్ అయిపోతుంది. రుద్రాణి పెట్టిన మంట ఎలా రగుల్చుకుంటుందో ఏమో చూడాలి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రాజ్ బాగా తాగేసి వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి కళావతి కళావతి అని గట్టిగా అరుస్తాడు, తూలుతూ ఉంటాడు. ఆ అరుపులకు ఇంట్లో వాళ్ళందరూ వస్తారు బయటికి. కళావతి కూడా కిందకు వస్తుంది. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరు అని గట్టిగా ప్రశ్న అడుగుతాడు. తూలుతూనే కావ్య మౌనంగా ఉంటుంది. ఇంతలో యామిని కూడా వచ్చేస్తుంది అనమాట. కళావతి నువ్వు నిజం చెప్పలేదంటే నిజంగానే యామిని అని అంటే యామిని అని ఉంటుంది, ఎవరు తెలియని కారణం అయ్యారని చెప్పి యామిని అన్నట్లు నిజంగానే అని అడిగేసరికి రాజ్ కావ్య గురించి తప్పుగా మాట్లాడుతున్నా అపర్ణాదేవి వచ్చి గట్టిగా కూడా పీకుతుంది. ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నారో, తను ఎవరు అనుకుంటున్నావు, నువ్వు తాళి కట్టిన నీ భార్య అని కావ్యకు రాజు వైపు తోసి మరీ నిజం చెప్తొస్తుంది. కావ్యతో సహా అందరూ షాక్ అవుతారు అత్తయ్య గారు అనుకుంటూ. అపర్ణాదేవి అలా ఆవేశంగా అరుస్తుంటే రాజు షాక్ అవుతాడు, యామిని కూడా షాక్ అవుతుంది. నువ్వు నా కొడుకు లాంటి వాడివి కదురా, నా పేగు తెంచుకొని పుట్టిన కొడుకు లాంటి వాడివి కాదురా, నా పేగు తెంచుకొని పుట్టిన నా కన్న కొడుకువి అని గట్టిగా అరుస్తుంది అపర్ణాదేవి. మరి ఇది నిజమే అని కళ అని తెలియాలంటే గట్టిగా అరిసి చెప్తుంది. మరి అది అసలు ఇదంతా జరిగిందా లేదంటే వీళ్ళు ఊహించుకున్నదా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటి వరకు నా వీడియోస్ చూసినందుకు thank you so much for watching.